మాది ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం సంతనూతలపాడు గ్రామము. నా పేరును నారిన మాధవీలత. నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి యానిమేటర్గా పనిచేస్తున్నాను. సీఎంగా మన బాబు గారు ఉంటే మన మహిళలకి గ్రూపుల లోన్లు కానీ, సబ్సిడీ లోన్లు కానీ, శ్రీనిధులు, సిఐఎఫ్లు, సబ్ ఎస్సీ సప్లాన్లు, బీసీ సప్లాన్లు మొత్తం ఇస్తారు. జగన్ గెలిపించుకుంటే మనకు ఆ లోన్లు ఏమీ రావు, మన మహిళలము బాగుపడము అని చెప్పి నేను గ్రూపులోళ్ళని ఓట్లు అడిగానని చెప్పి మళ్ళీ యానిమేటర్ పోస్ట్ తీసేశారు. గ్రూప్ సభ్యులు కూడా నాకు సపోర్ట్గా ఉండి మళ్ళీ బాబు గారు ఐదేళ్లకు రాని పదేళ్లకు రాని ఎప్పుడైనా రానివ్వండి, బాబు గారు సీఎం అయిన తర్వాత అక్క పోస్ట్ మళ్ళీ అక్కకు వచ్చిన తర్వాతే లోన్ తీసుకున్నాము, వాళ్ళు ఎవరో బెదిరిస్తే మనం లోన్లు తీసుకునేది ఏందని మా గ్రూప్ సభ్యులు తొమ్మిది మంది కూడా నాకు సపోర్ట్గా నిలబడారు. పోలీస్ కేసులు పెట్టి మమ్మల్ని హరాస్మెంట్స్ చేసి నువ్వు ఇప్పుడు కూడా మేము జాబ్ తీసేసినా కూడా నువ్వు టీడీపీకి సపోర్ట్గా నిలబడుతున్నావు అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా మీద కేసులు పెట్టడము, దాడులు చేయించటము, తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడము, మొన్న బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా మేము ర్యాలీలలో పాల్గొన్నామని నా మీద కేసు పెట్టి గందరగోళం చేసి పోలీసులు హింసించి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మేము బాబు గారిని గెలిపించుకునే వరకు నిద్రపోము. బాబు గారు సీఎం అయిన తర్వాత మా తీసేసిన వివోఎస్ అందరినీ మళ్ళీ మమ్మల్ని యానిమేటర్ పోస్టులో తీసుకోవాలని మా బాబు గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.